గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత పదిహేడవ అధ్యాయము పదకొండవ శ్లోకం. అఫలాకాంక్షిభిర్యజ్ఞో విధిదృష్టో యయుజ్యతే యష్టవ్యమేవేతి మనః సమాధాయ స సాత్వికః. శాస్త్రోక్తమైనదియు ఈ యజ్ఞము నాకు కర్తవ్యము అని మనస్సున దృఢముగా నిశ్చయించుకున్నదియు ప్రతిఫలాపేక్ష లేకుండా చేయబడినదియు అయిన యజ్ఞము సాత్విక యజ్ఞము అనబడును. స్వామి ఆహారాల్లో రకాలు, తినే వాళ్ళ గుణాల గురించి ఇంతకుముందు మూడు శ్లోకాలు వివరించారు. సత్వగుణం ఉన్న వాళ్ళు ఎలాంటి ఆహారాలు ఇష్టపడతారు, రజోగుణం ఉన్న వాళ్ళు ఎలాంటి ఆహారాలు ఇష్టపడతారు, తమోగుణం ఉన్న వాళ్ళు ఎలాంటి ఆహారాలు ఇష్టపడతారు అని స్పష్టంగా ఉదాహరణలతో సహా వివరించారు కదా. ఇప్పుడు యజ్ఞముల గురించి సత్వగుణము ఉన్నవాళ్ళు లేదా సాత్వికమైన యజ్ఞం ఏమిటి, రాజసికమైన యజ్ఞం ఏమిటి, తామసికమైన యజ్ఞం ఏమిటి అనేది ఇహ రాబోయే శ్లోకాల్లో మనం తెలుసుకుంటాము. ఎందుకంటే ముందు అసలు యజ్ఞము అంటే ఏమనుకుంటున్నారు మీరు చెప్పండి. హిందూ బంధువుల్ని స్పష్టంగా అడుగుతున్నాను, యజ్ఞము అంటే మీకు స్ఫురించేది ఏమిటి? చాలా మందికి యజ్ఞము అంటే ఏమనిపిస్తుందంటే ఒక అగ్నిహోత్రం వేసి చుట్టుపక్కల నలుగురు ఋత్విక్కులు కూర్చొని దాంట్లో నెయ్యి అవి ఇవి వేస్తూ మంత్రాలు ఉచ్చరిస్తూ ఉంటే అది యజ్ఞం అనుకుంటారండి చాలా మంది. ఎందుకంటే బ్లాక్ అండ్ వైట్ సినిమాల నుండి మనం చూసింది అవే. ఏదో రాజుగారు యజ్ఞం చేపిస్తున్నారు, పలానా మహర్షి ఋషి యజ్ఞం చేపిస్తున్నాడు అంటే ఇక నెక్స్ట్ వచ్చే సీన్ ఏంటంటే ఒక అగ్నిహోత్రం చుట్టూ నలుగురు కూర్చొని దాంట్లో నెయ్యి అది పోస్తూ మంత్రాలు చదువుతూ ఉంటే అది యజ్ఞం అని మనం ఫిక్స్ అయిపోయాం, అవునా? కానీ అండి యజ్ఞము అంటే ఏమిటి కరెక్ట్గా తెలుసుకోండి. భగవద్గీతలో స్వామి ఏం చెప్తున్నాడు, శాస్త్రోక్తమైనది, శాస్త్రము చేత ప్రతిపాదించబడి ఉన్నది, ఈ యజ్ఞము నాకు కర్తవ్యము అని మనస్సున నిశ్చయించుకోవడం, అలాగే ప్రతిఫలాపేక్ష లేకుండా చేయబడినది, ఇది సాత్వికమైన యజ్ఞానికి లక్షణాలు. ఏంటివన్నీ ఎప్పుడు చేస్తారు ఇవి ఇవి తెలుసుకోవాలి. భగవద్గీత ప్రత్యేకంగా ఇలాంటి విషయాలు నేర్పిస్తుంది మానవాళికి. ఇవి నేర్చుకుంటేనే మానవాళి ఉద్ధరించబడుతుంది, లేకపోతే అజ్ఞానంలోనే ఉంటాం, అంధకారంలోనే ఉంటాము, అదే కరెక్ట్ అనుకుంటాం. తల్లి తండ్రి ఉంటారు అనుకోండి, పిల్లలు ఉంటారు, చిన్న పిల్లలు. ఆ పిల్లల్ని జాగ్రత్తగా పెంచి పెద్ద చెయ్యాలి. ఎందుకు? అది మనకు కర్తవ్యము కాబట్టి. మాకిది కర్తవ్యము, ఈ బాధ్యత నేను వదులుకోవడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ లేదు, శాస్త్రం అంగీకరించదు ఈ బాధ్యత వదులుకోవడానికి. కాబట్టి పిల్లల్ని చక్కగా పోషణ చేసి చదువో పనో చక్కగా నేర్పి మంచి పౌరులను చేసి వాళ్ళకు ఒక జీవితాన్ని అందించి వాళ్ళని ఒక మంచి పౌరులుగా, ధర్మాత్ములుగా సమాజానికి, దేశానికి, ధర్మానికి అందించాలి. ఈ కర్తవ్యం ఎవరిది? తల్లిదండ్రులది. దానికోసం వాళ్ళు కర్తవ్యంగా భావించి ఎన్ని కష్టాలు శ్రమలు అయినప్పటి తిని తిరక పస్తుండి కూడా పిల్లల పోషణ చేస్తారు. ప్రతిఫలాపేక్ష రహితమైనది. ప్రతిఫలాపేక్ష ఏదైనా ఉందా అందులో? వీళ్ళు పెరిగి పెద్ద అయిన తర్వాత నేను కళ్ళ దగ్గర నుండి పోషించడానికి ఎంత ఖర్చు పెట్టానో మొత్తం నాకు తిరిగి ఇచ్చేస్తారు అనేనా ఉందా? ఎవరైనా అడగంటే ఏదో పిల్లలు పెద్ద అయ్యి చదువుకొని బాగుండి వాళ్ళు మంచి వాళ్ళుగా ఉండి వాళ్ళ జీవితాలు బాగుంటే చాలండి, అంతకంటే ఏం కావాలి తల్లిదండ్రులు కానీ మాట్లాడతారు. వీడిని నేను చదివేస్తున్నానండి, స్కూల్కి పంపిస్తున్నానండి, ఫీజులు కడుతున్నానండి, మూడు పూట్ల అన్నం పెడుతున్నానండి, ఇలా వీడిని పందెం కోట పెంచినట్టు పెంచేస్తే వీడు పెద్ద సంపాదించుకొచ్చాక అదంతా నాకు వడ్డీతో సహా ఇచ్చేస్తాడు, అప్పుడు నేను సుఖపడతాను అని ఏ తల్లిదండ్రులైనా మాట్లాడతారా? శాస్త్రోక్తమైనది, ఇది నాకు కర్తవ్యము అని బలంగా నిశ్చయించుకున్నది, ప్రతిఫలాపేక్ష రహితమైనది, సాత్వికమైన యజ్ఞము అనబడని స్వామి చెప్తున్న దాంట్లో మీకు లోపాయకారిగా అర్థం ఏమి స్ఫురించిందో కరెక్ట్గా తెలుసుకోండి. భగవంతుడు ఏం చెప్పదలిచాడు? నీవు నిర్వర్తించే ప్రతి కర్తవ్యము ప్రతిఫలాపేక్ష రహితంగా నిస్వార్థంగా నీవు నిర్వర్తించే కర్తవ్యం ఏదైతే ఉందో అది యజ్ఞముతో సమానము, శాస్త్రోక్తమైన యజ్ఞముతో సమానం. కాబట్టి దాన్ని తప్పించుకొని బాధ్యతలు విస్మరించి తిరగకూడదు నువ్వు. అలాగే పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత ఖచ్చితంగా తల్లిదండ్రులు పోషణ చేయాల్సిందే, తల్లిదండ్రులు సేవ చేయాల్సిందే, తప్పించుకోవడానికి లేదు. నీ కర్తవ్యాన్ని భావించి నిస్వార్థంగా తల్లిదండ్రులు సేవించాల్సిందే, తప్పించుకోవడానికి లేదు. అదే సాత్వికమైన యజ్ఞము. ఉద్యోగం చేస్తున్నావా, నీ డ్యూటీ ఏదైతే ఉందో లంచాలు తీసుకోకుండా ఇది నాకు కర్తవ్యము, ఈ డ్యూటీలో నేను నియమించబడ్డాను, దీనికి మంచి పేరు తేవాలి, అప్రతిష్ట తేకూడదు అని నూటుకు నూరు శాతం కృషి చేసి నీవు కూర్చున్న కుర్చీకి పేరు తీసుకురా. పది మందికి ఆ డ్యూటీ వలన ఉపయోగం కలిగితే కలిగే విధంగానే నీవు ప్రవర్తించు, ఆ విధంగానే కష్టపడు. అందుకే నీవు ఆ కుర్చీలో కూర్చుంది. అదేమిటి? శాస్త్రము చేత నియమించబడినది, ప్రతిఫలాపేక్ష రహితంగా చేసే కర్తవ్యము, సాత్వికమైన యజ్ఞము. పది మంది మంచి కోరుకో, పది మందికి సేవా సహకారాలు చేయి, నిస్వార్థంగా స్వార్థరహితంగా ప్రతిఫలాపేక్ష. ఇది చేసేస్తే బాగా ప్రచారం వస్తుంది, బాగా కవరింగ్ అవుతుంది, ఆ తర్వాత నాకేదో లాభిస్తుంది అనే స్వార్థపు ఆలోచనలు లోపాయకారిగా మనసులో పెట్టుకొని బయటకు మాత్రం మంచి రంగు పులిగి ఆధ్యాత్మిక పేరుతో చేయకు. చేస్తే ఏమవుతుందంటే దెబ్బతింటావు, ఖచ్చితంగా దెబ్బతింటావు. చేసేది ఏదో స్వార్థరహితంగా ప్రతిఫలాపేక్ష రహితంగా శాస్త్రము చేత విధించబడినదై ఉండి నీ ఆ కర్తవ్యము అని త్రికరణ శుద్ధిగా నీవు భావించి ఏది చేస్తావో అది సాత్వికమైన యజ్ఞము. ఆధ్యాత్మిక పరంగా అయినా చెయ్యి, భౌతికమైనగా ఈ సమాజంలో అయినా చెయ్యి. నీ ధర్మము, నీ కర్తవ్యము, నీ డ్యూటీస్ నీవు సక్రమంగా నిర్వర్తించాలి. అదే సాత్వికమైన యజ్ఞము. శాస్త్రము చేత ప్రతిపాదించబడిందంటే శాస్త్రం అదే చెప్తుంది. నా కర్తవ్యము అని నిశ్చయించుకుని కరెక్ట్గా చెయ్యి. క్లియర్?
సాత్వికమైన యజ్ఞం అంటే అర్థం అదండి. ఒక పని చేసినా, ఒక ఉద్యోగం చేసినా, ఒక పూజ చేసినా, ఒక ఆధ్యాత్మికమైన కార్యక్రమం చేసినా, ఒక బాధ్యత తలకెత్తుకున్నా దాన్ని దైవ పూజగా భావించి నూటికి నూరు శాతం న్యాయం చేయగలగాలి, నిస్వార్థంగా చెయ్యాలి, ప్రతిఫలాపేక్ష రహితంగా చెయ్యాలి. అదే నూటికి నూరు శాతం పరమాత్ముడు చెప్పిన సాత్విక యజ్ఞము. సరిగ్గా భగవద్గీతని సరైన దృక్పథంతో అర్థం చేసుకుంటే జీవితమే మారిపోతుంది. గ్రహాలు, నక్షత్రాలు, జాతకాలు మొత్తం శాంతించేస్తాయి. కాలంలో చూస్తున్నాక ఆధ్యాత్మిక సాధన పేరుతోటి ఇంటి బాధ్యతలు పట్టించుకోరు, పిల్లల పెంపకం పట్టించుకోరు, భర్తను పట్టించుకోకుండా రేయం బావులు పూజల్లో తల మునకలైపోయే మహిళలను చూస్తున్నాం. లేదా ఇంటిని భార్యా పిల్లల్ని పట్టించుకోకుండా నేను ఆ సాధన కోసం పెడుతున్నాను, ఈ సిద్ధి పొందడానికి పెడుతున్నాను, మా గురువు గారు రమ్మన్నారు, అక్కడ ఆశ్రమం ఉంది, అక్కడికి వెళ్ళిపోతున్నాను, ఇలాగా ఒక ఆధ్యాత్మికమైన పేరు పెట్టుకొని ఒక పిచ్చిలో పడిపోయి భార్యా పిల్లల్ని విస్మరిస్తే మగవాళ్ళని చూస్తున్నాం. గృహస్థ జీవితంలోని గడ్డాలు మీసాలు పెంచుకొని ఏవో మెడలో రకరకాల పూసలు వేసుకొని చేతులు కట్టుకొని దారాలు వేసుకొని గృహస్థుడా బైరాగా అర్థం కాని సిచ్యువేషన్లో ఉంటాడు ఆ ఇంటి ఆయన. ఇల్లాలు ఏం చేస్తుంది పాపం, అతడికి చెప్పుకోలేదు, ఈ పిల్లల్ని సంసారాన్ని వదులుకోలేదు, మధ్యలో నలిగిపోతూ కష్టాలు పడుతూ ఉంటుంది పిల్లల పెంపకం కోసం. అలాంటివన్నీ నాకు కూడా వస్తూ ఉంటాయండి, తెలుస్తూ ఉంటాయి, ఎవరో ఒకరు చెప్తూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. అన్నీ కూడా సాత్వికమైన ధోరణులు కావు, శాస్త్రం చేత విధించబడినవి కావు, భగవంతుడు అంగీకరించే విషయాలు కావు, భగవత్ ప్రాప్తి కోసం ఎంచుకునే మార్గం అది కాదు, తెలుసుకోవాలి. చేసే ప్రతి కర్తవ్యము దైవ పూజగా, సాధనగా, తపస్సుగా భావించి అంతే ఉత్సాహంతో నిస్వార్థంగా ఫలం మీద దృష్టి పెట్టకుండా చక్కగా చేసుకుంటూ పోవాలి. ప్రతి బాధ్యత నిర్వర్తించేస్తుందే. కోడళ్ళు ఉన్నారంటే కాస్త అత్తమామల్ని పట్టించుకోవాలి. అత్తగారు ఉందంటే ఇరవై నాలుగు గంటలు పూజలు, టీవీ సీరియల్స్ కాకుండా కాస్త కోడలకు సహాయం చేయాలి. కోడలు వస్తుందిలే మొత్తం కోడలు చేసేస్తుంది నేను కూర్చుంటాను అంటే కుదరదు. ఓపిక ఉన్నంత వరకు కాస్త ఆ పిల్లలకు సహాయం చేయాల్సిందే. పెళ్లి చేసుకున్నారు అంటే ఆ పురుషుడు భార్య, పిల్లలు, తల్లిదండ్రుల పోషణ ఖచ్చితంగా చూసుకోవాల్సిందే. మహిళ ఉందంటే భర్త గారి కోరికలు అవసరాలు తీర్చాలి, పిల్లల్ని పట్టించుకోవాలి, కుటుంబం బాగుండటానికి తోచినంతలో పూజ చేసుకోవాలి, పది మందితో మంచిగాను ప్రవర్తించాలి. ఇవన్నీ అవసరము. ఇదంతా కలిపితేనే ఆధ్యాత్మిక సాధన అని పేరు. అన్నీ వదిలేసి ఎవరితో మాట్లాడకుండా, ఎవరినో పట్టించుకోకుండా, ఎవరు చచ్చినా నిర్లక్ష్యంగా ఉండి నేను మాత్రం ఇరవై నాలుగు గంటలు పూజలు చేసుకుంటాను, ఆ దీపం పెడతానండి, ఈ కొబ్బరికాయ కొడతానండి, అవ్వదు అక్కడ. కాబట్టి సాత్వికమైన యజ్ఞమని పరమాత్మ దేని గురించి చెప్తున్నాడో స్పష్టంగా తెలుసుకున్న రోజున మన జన్మ తరిస్తుంది, కుటుంబం బాగుంటుంది, సమాజం బాగుంటుంది. మనుషులు వింత వింత మూర్ఖపు ధోరణులు పట్టుకోకుండా మంచి ధోరణితో ఉంటారు. అదండి విషయము. సత్యమేవ జయతే, ధర్మో రక్షిత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.